తోబుట్టువులు లేని తనకు మంగళగిరి మహిళలే అక్కా చెల్లెళ్లు అని మంత్రి నారా లోకేష్ అన్నారు. రాఖీ పండుగ సందర్భంగా ఉండవల్లిలోని నివాసం వద్ద లోకేష్ కు మంగళగిరి మహిళలు పెద్ద ఎత్తున రాఖీలు కట్టారు. తనకు రాఖీలు కట్టి అందించిన ఆశీస్సులు కొండంత బలాన్నిచ్చాయని లోకేష్ అన్నారు. మంగళగిరి ఆడబిడ్డలందరికీ తాను ఎల్లప్పుడూ రుణపడి ఉంటానన్నారు. మంగళగిరిని నెంబర్ వన్ గా తీర్చిదిద్దుతానని లోకేష్ తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మంగళగిరి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించామని తెలిపారు. త్వరలోనే మరో విడత ఇళ్ల పట్టాలు అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నానని వెల్లడించారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, విద్యుత్, గ్యాస్ పైప్ లైన్ల ఏర్పాటు, వంద పడకల ఆసుపత్రి, స్వర్ణకారుల కోసం జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ వంటివి పురోగతిలో ఉన్నాయని వెల్లడించారు. మహాప్రస్థానం పేరుతో శ్మశాన వాటికల నిర్మాణం, పార్కుల అభివృద్ధికి చర్యలు చేపట్టామని తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా మంగళగిరి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని మంత్రి లోకేష్ తెలిపారు.